ఈరోజు ఎవరికి నష్టం? మా నాన్న ఇలా ఉన్నాడు కాబట్టి మేము ఇలా చెడిపోయామండి అని ఎవరికి చెప్పుకుంటారు? ఆ సర్టిఫికేట్ వేసుకుని తిరుగుతారా మీరు బయట ప్రపంచంలో? మా నాన్న ఇలా ఉన్నాడు కాబట్టి మేము ఇలా బాగుపడి మేము ఇలా ఎస్టాబ్లిష్ అయ్యి మా కెరియర్ని ఈ విధంగా బాగు చేసుకుని మంచి పెళ్ళిళ్ళు చేసుకున్నాం అని చెప్పి ప్రూవ్ చేసుకోండి, అది బాగుంటుంది. మా కాళ్ళ మీద మేము నిలబడ్డామని చేయండి. మీ నాన్న బాగు చేయటం అంటారా? అది వేరే విషయం. నిజంగా మీ నాన్న తాగుబోతాడు అయితే కనుక రా నాన్న మేము బాగుపడాలని అనుకుంటున్నాం కదా, మేము బాగుపడటానికి ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళ్దాం, అదే కౌన్సిలర్ దగ్గర నీ తాగుడు విముక్తి కలిగిద్దాం, అతని దగ్గరికే పోదాం పదని చెప్పి జాయింట్గా ముగ్గురు రండి. అంతేగాని నాన్న నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి మేము కూడా పబ్బులు తిరుగుతాం, తాగి తందనాలు ఆడుతాం, ఒక మనిషిని ఇష్టానుసారం వాడుకుంటాం, వాడిని సూసైడ్ చేసుకునేంత వరకు తీసుకెళ్తాం అనే పద్ధతి కరెక్ట్ కాదమ్మా.
మా వల్ల కాదు చనిపోలేదు అతను. వేరే టాపిక్ ఉందేమో తెలియదు.
ఎన్ని చెప్పినా వినరు సార్.
సార్ ఇది
ఏనాడు
మా వల్ల చనిపోలేదు అతను.
యాక్చువల్‌గా
ప్రేమగా పెట్టిన రోజులే సార్ మాకు.
పోనీలేమ్మా. ఎందుకంటే మీరు చిన్న వయసులో ఎలిగేషన్స్ చేస్తున్నారండి. మనం వీళ్ళనేం అనలేం. ఎందుకంటే ఒక అమ్మాయి మైనరు, ఇంకొక అమ్మాయి
మా ప్రేమ అనేది ఒక్కనే ప్రేమ అనేది నువ్వు డిఫైన్ చేసేటటువంటి స్థాయి స్తోమతలు నీకు లేదమ్మా. పదహారు సంవత్సరాల పాటు మిమ్మల్ని చంకనెత్తుకుని తిరిగి మిమ్మల్ని చదివించుకుని ఈ స్థాయి వరకు తీసుకొచ్చాడు ఆ వ్యక్తి. అది కాదా ప్రేమ? ఏంటమ్మా ప్రేమ? తండ్రి ప్రేమను మీరు డిఫైన్ చేసేది మీ వయసు ఎంత, మీ అనుభవం ఎంత? తాగాడు తాగాడు పడ్డాడు.
ఏంటి డాడీ ఇక్కడ ఏం జరుగుతుంది డాడీ?
అమ్మా నీకు మాట్లాడే హక్కు లేదు, దయచేసి నువ్వు నోరు మూసుకో.
మీరు చె మీరు చెప్పేయన్నీ అబద్ధాలు చెప్తున్నారమ్మా తండ్రి మీద.
ఆ?
ఆయన అంతసేపు డాక్టర్ గారు మాట్లాడేది నీ గురించే తల్లి.
మీరన్నీ సాక్ష్యాధారాలు.
నీ గురించే మాట్లాడుతున్నారు అక్కడ. ఏం జరుగుతుంది షో అన్నట్టుంది.
సార్ ఒకటి సార్ ఒకటి మొత్తం అంతా కూడా అమ్మాయిలు అబద్ధాలు ఆడుతున్నారు అనేటటువంటి అంశం కూడా ఇక్కడ కరెక్ట్ కాదు.
తీసి అవతల పడేసిందో పక్కన.
మీ వ్యక్తిత్వం అనేటటువంటిది మీ అలవాట్లు బట్టి ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
మీరు అప్పుడప్పుడు తాగుతారా, సంక్రాంతికో సంబరానికో ఒకసారి తాగుతారా మాకు అనవసరం. వాళ్ళు తాగుతారు అనేటటువంటి మాట అన్నప్పుడు మీరు అసలు ఆ తాగుడు జోలికే వెళ్ళకూడదు.
అలాగే.
ఏంటంటే
సార్ ఏదన్నా గాని సార్ నేను ఇక్కడ ఇద్దరిని నమ్మడానికి మనం ఎంత సీనియారిటీతో మనం అన్నా కూడా మేబీ ఆడియన్స్‌కి కాస్త డౌట్ ఉండొచ్చు మేడం. ఎందుకంటే వీళ్ళిద్దరూ మైనర్స్. ఆ పిల్ల పద్దెనిమిది వచ్చినాయి పద్దెనిమిది దాటినాయి గానీ ఈ పిల్ల మైనర్. కానీ వీళ్ళేస్తున్న ఎలిగేషన్స్ ఎట్లా ఉన్నాయంటే చాలా సివియర్‌గా ఉన్నాయి. మా ఫాదర్ ఇట్లా అండి, మా ఫాదర్ తాగుబోతండి, మేము మేము పతితులకి లీడర్ అండి అంటున్నారు.
మీరు కావాలంటే మీరు మీరు డ్రింకింగ్ వదిలేయటానికి కౌన్సిలింగ్కి రండి, మీరు రండి, దాంట్లో తప్పేముంది?
అలా అన్నప్పుడు మనం కొన్ సార్ ఒక్క నిమిషం. సో, మనం అట్లా అన్నప్పుడు మనం ఖచ్చితంగా థర్డ్ వర్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి.
కౌన్సిలింగ్
వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా వీళ్ళ ఇంట్లో వాళ్ళ సరౌండింగ్ వాళ్ళు ఎవరో ఒకళ్ళకి ఒక ఫోన్ చేస్తే, ఈయన నిజంగా తాగుబోతా కాదా? లేకపోతే ఈ అమ్మాయిల క్యారెక్టర్ ఎట్లా ఉంది? అవునండి వీళ్ళ వల్ల ఒక అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడా అంటే ఆయన చెప్పినవన్నీ నిజాలవుతాయి. సో, ఆహ్, ఒక కాల్ తీసుకుంటే బెటర్.
ఆ! కనుక్కోండి.
మీరేమైనా మీరు ప్రూవ్ చేసుకోవాలి సార్. ఎందుకంటే ఈ పిల్లలు ఇంత ఎలిగేషన్స్ వేస్తున్నప్పుడు మీరు తప్పమ్మా అని మేము వీళ్ళని అనేసేయలేకపోతున్నాం. అంత స్ట్రాంగ్‌గా మాట్లాడుతున్నారు వాళ్ళు. వీళ్ళ స్ట్రాంగ్‌నెస్ వీళ్ళ కొవ్వు దింపాలి అంటే మీరు మీ నిజాయితీ ప్రూవ్ చేసుకోవాలి. అవునండి ఈ పిల్లలు ఇలాంటి వాళ్ళే అని చెప్పే ఎవరన్నా ఉన్నారా? ఆ కాలేజీ ప్రిన్సిపాల్‌తో మాట్లాడిస్తారా? లేకపోతే మీ చుట్టుపక్కల ఈ బాగోతం తెలిసినోళ్ళు ఉంటారు కదా! మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్. వాళ్ళతోనన్నా ఎవరితోనన్నా మాట్లాడిచ్చండి.
బాగా తెలిసినాయన ఉన్నారండి.
ఎవరండి?
మనోజ్ గారని మా ఇంటి దగ్గరాయన.
ఆ! మాట్లాడమంటారా?
ఆయనతో మాట్లాడండి నంబర్ చెప్తా.
ఏమ్మా మీ నాన్నగారు ఆయన వర్షన్ ప్రూవ్ చేయడానికి మీరేంటో తెలియచేయడానికి మనోజ్ గారు
కాదు డాడీ, డాడీ
పక్కింటోళ్ళకి తెలుస్తది కదండీ!
అవును.
మన ఇంట్లో
తెలుస్తది ఖచ్చితంగా.
ఇప్పుడు దాకా పరువు తీసింది చాలలేదా డాడీ? ఇంకా బయట వాళ్ళతో తెలిసేలా కూడా పరువు తీయాలా మాది?
ఆ! అలా కాదమ్మా.
పరువు తీయడం ఏంటమ్మా?
ఇప్పుడు, ఇప్పుడు నేను తాగుతున్నానా?
నిజమేంటో చెప్తారు వాళ్ళు.
మీరు పబ్బులకెళ్తున్నారా? లేకపోతే ఏంటనేది మనోడికి తెలుసు.
ఆ పక్కింటోళ్ళకి తెలుసు.
ఎందుకంటే మీరు మీరు మాట్లాడుకున్నప్పుడు తెలుస్తది కదా!
మన ఇంటి పక్కోళ్ళకే తెలుసు.
మీ పక్కింటున్న వ్యక్తేనమ్మా, మీ పక్కింటి
అవును.
సార్ ఇట్లా పబ్బులకి వెళ్ళేది చేసేది పక్కింటి వాళ్ళు ఎవరికి తెలియదు సార్.
మనోజ్ గారు, మనోజ్ అంకులు.
మీ వీళ్ళు డాడీ కాల్ చేసి మాట్లాడితే వాళ్ళకి ఇంకా తెలియని
అమ్మ మేము పబ్బుల
సరే మీ
వాళ్ళకి కూడా
గురించే
నాన్నైతే ఓ తాగి
చెప్తారు.
మాట్లాడట్లా.
మేము ఆయన ఆయన ఏం చెప్తున్నారు?
పడిపోతున్నాడు, ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అని అయితే అని చెప్పావు కదా, అది తెలుసుకుందాం పోనీ.
చెప్పారు కదా!
ఆ?
పోనీ మీది కాదు, అతని క్యారెక్టర్ గురించే ఎస్టిమేట్ చేద్దాం.
అసలు పబ్బుల గురించి ఎవరికీ తెలీదమ్మా. మేము కూడా పబ్బుల గురించి అడగం. అసలు మీ ఇంట్లో జరిగే క్యారెక్టర్ ఏంటి? మీ ఇద్దరు ఏంటి? ఆయనేంటో మాకు తెలియాలి.
బయట వాళ్ళకి తెలియదు కదా మేడం.
ఎందుకు తెలీదమ్మా?
ఇంట్లో
పక్కింటోళ్ళకి తెలీదా? మీ నాన్న చెప్పుకుంటున్నాడుగా.
సాయి
ఇక్కడి దాకా వచ్చిన వాడు అంత దూరం నుంచి పక్కింటోళ్ళ దగ్గరికెళ్ళి మాట్లాడుకోడా పిల్లల గురించి?
అమ్మా ఇలా మనోజ్ అనేటటువంటి వ్యక్తితో వేరే వ్యక్తితో మనం మాట్లాడేటప్పుడు ready sir, we are ready to prove our self, మా నాన్న ఏంటి మేమేంటి తేల్చుకుందాం అనేటటువంటి దమ్ము ధైర్యం మీకు ఉండాలి. మాట్లాడమని చెప్పి మీరే ఛాలెంజ్ విసరాలి.
భయపడుతున్నట్టున్నారు.
భయం లేదు మేడం, తెలియని వాళ్ళకి తెలియజెప్పెట్టు.
మరి ఇంకెందుకు?
తెలియని వాళ్ళకి అమ్మా తెలియని వాళ్ళకి మీ క్యారెక్టర్ గురించి అడగట్లే, మీ నాన్నగారు ఇష్టానుసారం తాగి పడిపోతారా, మీరు అటో చెయ్యి ఇటో చెయ్యి వేసుకుని అతను లేపుకుని తీసుకొస్తారా అనేది అడుగుతున్నాను.
అబ్బా! తెలియని వాళ్ళ పోన్లే అమ్మా. రోడ్ల మీద తీసుకొస్తారా లేదా అనేది అడగాలి మేము.
అదొక్కటి అంతే.
మీ మాటలే నేను మీకు వాడుతున్నా. I'm using your own words to you.
Sir call తీసుకోండి సార్, మాట్లాడతాం.
మనోజ్ గారికి.
మాట్లాడండి.
ఆ! లైన్‌లో ఉన్నారండి.
హలో! మనోజ్ గారా మాట్లాడేది?
హలో!
సార్ మనోజ్ గారా మాట్లాడేది?
ఆ! అవును మేడం.
నేను అడ్వకేట్ రమ్యని మాట్లాడుతున్నానండి. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ నుంచి.
మేడం, మేడం చెప్పండి మేడం.
సార్ ఇక్కడ మా దగ్గరికి మీ ఎవరు సార్ పేరు?
నాగేశ్వర గారు వాళ్ళ ఇద్దరు
నాగేశ్వరరావు గారు.
మీ ఇంటి దగ్గర ఉండే నాగేశ్వరరావు, మీ ఇంటి పక్కన ఉండే నాగేశ్వరరావు గారు వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు వచ్చారండి.
అమ్మాయిలు మీ ఇంటి పక్కన.
Okay madam.
అసలు ఆ నాగేశ్వరరావు గారి గురించి ఏమన్నా చెప్పగలరా? ఆయన ఎట్లాంటి వ్యక్తి ఇంట్లో? పిల్లల్ని ఎలా చూసుకుంటాడు? ఆయన క్యారెక్టర్ ఏంటి?
ఆయన చాలా మంచోడు మేడం. మనిషి.
పిల్లల్ని ఎలా చూసుకుంటాడండి?
పిల్లల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి మేడం ఆయన. పొద్దున్నే ఒక జాబ్ చేసేవాళ్ళు, మళ్ళీ నైట్ కూడా సెక్యూరిటీ జాబ్ చేసేవాళ్ళు. వాళ్ళ కోసం, పిల్లల కోసం చాలా చేసాడాయన. ఇంకా ఆయనకేమి అక్కర్లేదు మేడం.
సార్ ఇప్పుడు ఆ పిల్లలు ఏమంటున్నారంటే పిల్
పిల్లలే కావాలాయనకి.
ఇప్పుడు
పిల్లలు ఏమంటున్నారంటే ఆయన తాగి పడిపోతాడండి. మేము ఇంటికి తీసుకొస్తాము అంటున్నారు. అంతలా తాగుతాడాయన.
అసలు ఆయన తాగడు మేడం. మందసలు తాగడాయన. మందు తాగితే రె రెండు షిఫ్ట్‌లు జాబ్‌లు ఎలా చేస్తాడు మేడం ఆయన?
సూపర్. ఓహో!
మీకు ఎంతకాలం బట్టి తెలుసు సార్ మనోజ్ గారు, మీ నాగేశ్వరరావు గారు?
నాకు ఆయన ట్వెంటీ ఇయర్స్ నుంచి తెలుసండి.
సార్ ఇప్పుడు ఈ మధ్య ఎవరో సు
ఓ ట్వంటీ ఇయర్స్. ఇప్పుడు ఈ ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వైఫ్ ఉన్నప్పుడు కూడా మీకు తెలుసు కదా, ఆవిడ చనిపోయారంట. ఎవరు రెండో అమ్మాయి పుట్టినప్పుడు అతను ఆవిడ చనిపోయారంట.
ఆ! అవును. అవునండి.
దానికి అంటే మీకు దానికి ముందు అంటే ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ అయింది ఆవిడ చనిపోయి, అంతకుముందు మీకు ఫోర్ ఇయర్స్ అతను పరిచయం కాబట్టి ఈ భార్యాభర్తల గొడవల వల్ల చనిపోయిందా, కాన్పులో చనిపోయిందండి ఆవిడ?
అంటే ఇంక అంత అంత పర్టిక్యులర్‌గా తెలీదు గానీ, ఈయనైతే అంటే కొంచెం పిల్లల కోసం, ఫ్యామిలీ కోసం పాటుపడే వ్యక్తండి.
రైట్, ఓకే. ఈ ఇద్దరు ఆడపిల్లల గురించి కొద్దిగా చెప్పగలరా మనోజ్ గారు?
వాళ్ళు ఆ ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదండి.
రైట్.
ఓర్ని! కాదండి. ఈ మధ్య ఎవరో ఆహ్, మీ ఏరియాలో అబ్బాయి సూసైడ్ చేసుకున్నాడంట ఈ అమ్మాయిల వల్ల.
వీళ్ళ వల్లే. వీళ్ళ వల్లే.
నిజమేనా?
నిజమే మేడం అది.
సూపర్. చాలు.
వాళ్ళసల వాళ్ళు చాలా సార్లు నాకు తగిలారు. ఆహ్, సిగరెట్ తాక్కుంటూ, ఇంకా ఫ్రెండ్స్ రూములకి వెళ్ళుకుంటూ సమ్‌థింగ్ చాలా ఉన్నాయిలెండి ఇంకా.
ఆ!
సార్
ఆడపిల్లల క్యారెక్టర్ బ్లేమ్ చేసినట్టు అవుద్ది.
సరే వీళ్ళ గురించి
సరే sir. Thank you.
ఇంక ఇది
Thank you sir.
okay.
Thank you.
మీరేదో షో అంటున్నారు గదా!
okay అండి.
ఆ!
సరే సార్. Thank you.
సరే బాగా చెప్పారు మనోజ్ గారు, ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని అన్నారు, అదే నిజం అనిపిస్తుంది.
Thank you అండి.
రైట్, ఓకే మనోజ్ గారు, thank you sir, thank you.
ఆ!
Right.
ఆ! Thanks sir.
ఏం చెప్తారో చెప్పండి ఇప్పుడు?
ఏమ్మా? అందుకే భయపడ్డారా? ఇందాక ఫోన్ వద్దు, మళ్ళీ పరువు ఎందుకు తీయటాలు అవి ఇవి డైలాగులు అందుకే కొట్టారా?
లేదంటే మనోజ్ గారు కూడా తాగి పడిపోతారంటారా? అతను కూడా తాగి పడిపోతాడు సార్, మీరు ఎవరితో మాట్లాడినా వాళ్ళందరూ తాగుబోతోళ్ళే, మీ ఇద్దరం తప్ప అంటారా?
ఎందుకంత విచ్చలు విడితాను? ఆ? మామూలుగా మీ ఏజ్ లో బోల్డ్ అంత మెచ్యూరిటీ వచ్చేయాలి. నాన్న ఒకడు కష్టపడుతున్నాడని ఒకరు ఇంటి పని చేసుకుంటూ వంట పని చేసుకుంటూ ఎంత బాధ్యతగా ఉండాలి. ఆడపిల్లలు మామూలుగా పదేళ్ల నుండే ఇంట్లో పనులు మొదలు పెట్టేస్తారండి.
అరే సా- మేడం అసలు తండ్రి చనిపోవాలన్నారండి.
అంత చక్కగా చూసుకుంటే ఏంటి వీళ్ళు విచ్చలు విడతాను?
వీళ్ళ గురించి నేనేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు.
మీ
చనిపోయినా పర్వాలేదండి, ఆయన ఉండడం వేస్ట్ అన్నట్టు మాట్లాడారు.
అమ్మ ఈరోజు చూసారా మీ ప్రవర్తన అనేటటువంటిది ఈరోజు మీకు మీ మెడ చుట్టూరు ఉరితాడు కాదు, సమాజంలో కొంత మనుషుల్ని కొంతమంది మనుషుల్ని లేపేస్తుంది.
ఎంత హీనంగా మాట్లాడారు.
మీ ఇద్దరి వల్ల మీ మనిషి మీ ఇద్దరి వల్ల ఒక మనిషి చనిపోయాడు సూసైడ్ చేసుకుని. ఈరోజు అదే నోటుతో మీ తండ్రి కూడా చచ్చిపోతే బాగున్నాను అంటున్నారు మీరు.
మన ముందే ఇట్లా మాట్లాడారంటే ఇంట్లో ఆయన్ని, ఆయన గుండె పగిలి చచ్చిపోయి ఉంటాడు మానసికంగా ఒక రకంగా.
ఎంతో బాధ లేకపోతే ఇక్కడ వరకు ఎందుకు తీసుకొస్తాడండి పాపం ఆయన?
వస్తాడండి ఆయన. ఫస్ట్ స్టార్టింగ్ అన్న మాట ఏంటి, నా ఇద్దరు పిల్లల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చానమ్మా, అది రాంగ్ అని తెలుసు కానీ నేను కంట్రోల్ చేయలేక ఇక్కడ తీసుకొచ్చాను అని.
ఉమ్.
ఆయనకి తీసుకొచ్చే ఉద్దేశం లేదు, మీ పరువు తీసే ఉద్దేశం ఆయనకి లేదమ్మా,
అబ్బాయిల వల్ల
బయట ఎవరు
మీరు తెచ్చుకున్నారు ఇక్కడ దాకా.
అలవాట్ల వల్ల అబ్బాయిలు పాడవుతున్నారు, అబ్బాయిలు పాడవుతున్నారు అంటున్నావు. ఇదిగో మొదలైంది కొత్త చరిత్ర. అమ్మాయిలు పాడవటమే కాదు, మీరు ఎంతమంది ప్రాణాలు తీస్తున్నారు అనేటటువంటిది ఈరోజు ఇది ఒక ఉదాహరణ నిదర్శనం. ఇప్పుడు ఈరోజు మనోజ్ గారు మాట్లాడకపోతే మీరు గొంతు దించుకుని అరిచి మీ మీ యొక్క మాట అబద్ధాల పుట్టని ఇక్కడ విప్పారు.